నమస్కారం నా పేరు సంధ్య రమేష్ వెంకడాచ పంచాయతీ సరేపల్ న్యూస్గా తెలుగు అధికారా అయ్యా కాకాను గోవర్ధన్ రెడ్డి ప్రతిరోజు సోషల్ మీడియాలో నువ్వు కనపడకుండా వినపడతా ఉంటావు రోజు అరుకులు రాస్తానే ఉంటావు నువ్వు చేసిన తప్పులు నీకు కనపట్టలేదా అంటే మన ఈపీ మనకు కనపడదు అన్నట్టు నువ్వు ఐదు సంవత్సరాలు చేసిన తప్పిదాలు నీకు కనపడలేదా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంగానే నీకు రావాల్సిన ముడుపులు రాకపోయేసరికి నువ్వు చేస్తున్న ఆర్తనాదాలు అన్ని కాదు వెంకటాచలం మండలం కావచ్చు సరేపల్లి నియోజకవర్గం మొత్తం మీద అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సహజ వనరులను మొత్తం దోచుకుంది నువ్వు కాదా ఒక్క వెంకటాచలం మండలంలోనే ఒక కనుపూరు చెరువులోనే పదకొండు లక్షల క్యూబిక్ మీటర్లు కావచ్చు అంతకంటే ఎక్కువ రావిల్ని దోచుకున్నది ఎవరు నువ్వు కాదా అక్రమ కేసులు పెట్టి టీడీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టింది నువ్వు కాదా ఎంత చేయబడికి సోమిరెడ్డి గారి మీద ధ్వజమెత్తడం తప్పితే నీకేమైనా తెలుసా అంటే మన అధికారం పోయింది కాబట్టి మనం ఏమి చేయలేకుండా ఎత్తైనా అరిస్తే మనం గుర్తు పెట్టుకుంటారు మనకి ఇచ్చేస్తారని బహుహులను ఉండటం నాకు అర్థం కావట్లేదు నీకు తెలిసిందలా ఒకటే సోరోజు కావు కావని అరస్తా ఉన్నావు ఆ రోజు ఏమైంది నీ చెంచాల చేత నియోజకవర్గం మొత్తం మీద ఎంగడాచారం మొత్తం మీద నువ్వు ఎత్తంది ఎక్కడ నువ్వు దోచుకుంది ఎక్కడ ప్రతిదీ దోచుకున్నావు మట్టి ఇసుక గూడిద ప్రతిదీ దోచుకుందావు నువ్వు ఆ రోజు నువ్వు దోచుకొని నీకు డబ్బు రాకపోయేసరికి ఈ రోజు నిదలేస ఎదలేసే బొదుగు సోమిరెడ్డి గారి మీద సోమిరెడ్డి గారి కొడుకు మీద నువ్వు ఆభండరాలు మోసి గందరగాలంగా మాట్లాడుతున్నావు నీకు కనీసం కొంచెమైనా సిగ్గు అనేది అనిపిస్తుందా లేదా నీ చెంచాలు ఎట్టపోయారు ఆ రోజు సోమిరెడ్డి గారి మీద అవాకులు చవాకాలు వేసి నీ చెంచాలు ఎట్టపోయారు ఆ రోజు నీ ఎంగడాచనంలో ఉన్నావు చెంచా చేత కుక్క చేత మురిగించావు ఆ కుక్క నీ చెంచా ఎట్టబోయింది ఈరోజు ఎందుకు కనపడలేదు నువ్వు రా నీకు దమ్ముంటే రా నేను వస్తా మేము ఎవరు వస్తాం కావాలంటే సరే పని నియోజకంలో కావచ్చు వెంగరాచల మండలంలో కావచ్చు ఎక్కడైనా సరే నీరు ఎత్తేసిన గ్రావీల కొండల ప్రతిదీ నేను చూపిస్తా జీపీఎస్ ఫోటోతో సహా నువ్వు లేదు కాదు కూడదని నిరూపించే దమ్ము మీకుందా లేదు ఎందుకయ్యా అవాకులు చవాకులు పెలుస్తూ నువ్వు చెప్పే అబద్ధాలని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కానీ ఇప్పటికైనా గ్రహించుకొని మేము అధికారంలో లేము ప్రతిపక్షంలో ఉన్నాము నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్మే ప్రసక్తి లేదు నమ్మరు కూడా కాబట్టి సోమిరెడ్డి గారి మీద అబద్ధాలు చెప్పి బతకాలా నేను కనపడాలా వినపడాలి మీకు అంత సీన్ లేదు వైసీపీ మునిగిపోయిన నావా కాబట్టి ఇది ఎప్పటికీ కనపడదు వినపడదు కాబట్టి వైసీపీ నాయకులు ఎవరైనా సరే కొంచెం అదుపులో పెట్టుకొని అదుపులో ఉండండి మీకు అంత సీన్ లేదు రాబోయే రోజులు మీ పార్టీ కూడా కనపడదు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మీరు వేసే అభండరాలు అవాకులు చవాకులు జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళు తప్పు చేస్తున్నారా లేదా అనేది మాత్రమే చేయండి మీరు మాట్లాడే ప్రతి మాట మీకే అది తెలుసు మీరు అబద్ధం చెప్తున్నారని మీతో పాటు ప్రజలకు అందరికీ తెలుసు మీరు అబద్ధాలు చెప్తున్నారని కాబట్టి మీరు ఏదైనా మనిషి మీద ఒక అభయోగం మోపేటప్పుడు ఆధారాలు సహా నిరూపిస్తే బాగుంటుంది నువ్వు చేసిన అకృత్యాలు అన్ని ఇన్ని కావు మీ నాయకులు వైసీపీ నాయకులు మీరు దోచుకున్న డబ్బు అంత ఇంత కాదు కాబట్టి మీరు దోచుకున్న డబ్బు మీకు కనపడలేదని చెప్పేసి మీరు ఇదిలో ఉన్నారేమో కాబట్టి మీకు అంత సీన్ లేదు మీరు గమ్ము ఉండాల్సి కనుకోండి